ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో నాకు తెలుసు తల్లి. నీ భయం ఏంటో కూడా నాకు అర్థమైంది. నీ భవిష్యత్తు గురించే కదా ఆలోచిస్తున్నావు. నా భవిష్యత్తు ఎలా ఉంటుందో, నేను ఎలా ఉండబోతున్నానో, నా పిల్లల గురించి ఆలోచిస్తున్నాను బాబా. నాకు ఒక మంచి దారి అనేది ఎలా కనిపిస్తుందో అర్థం కావటం లేదు అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉన్న ఒక విషయం గురించి బాబా ఈరోజు అర్థం చేసుకొని మనకి మంచి సందేశాన్ని ఇవ్వబోతున్నారండి. బాబా చేతిలో ఉంది చూసారా, ఆయన చదివే ఆ పుస్తకాన్ని ఒక్కసారి తాకి చూడమంటున్నారు. ఎందుకోసము అనంటే మన భవిష్యత్తు ఎలా ఉంటుందో నేను చెబుతాను నీకు అని చెప్పి బాబా అంటున్నారు. అంటే అందులో మంచి కారణం అనేది ఉంటుందండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్లో ఒకసారి కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా బాబా చెప్పబోయే మాటలు విందామండి. నిజంగా అండి, ప్రతిరోజు కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు మనందరము ఆలోచించే ఒక విషయమేనండి. ఏంటి అనంటే మన సమస్యలన్నీ ఒక ఎత్తు అయితే మనకి రాను రాను అంటే ఇంకా పోను పోను మన భవిష్యత్తు అనేది ఎలా ఉంటుంది, మన పిల్లల్ని మనం ఎలా కాపాడబోతున్నాము అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటామండి. అలాంటి భవిష్యత్తు కనుక ఎలా ఉంటుందో కనుక బాబా ముందుగానే మనకి తెలియచేయగలిగితే నిజంగా ఎలా ఉంటుంది, ఎంత ఓదార్పుగా ఉంటుంది, భయం అనేది లేకుండా ఉంటుందా అన్న ఒక విషయాన్ని మనం ఆలోచించవచ్చు. అలాగే మదన పడుతూ ఉన్న ఒక భక్తురాలికి బాబా ఇచ్చిన సందేశం అండి ఇది. అలాగే ఒక భక్తురాలండి రోజు కూడా ఎంత కష్టపడినా పగలంతా కూడా కష్టపడి తన పిల్లల్ని తను చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ తను ఎంతగా ఇది చేసినా కూడా రాత్రిపూట పడుకునేటప్పుడు అస్సలు నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉండేదండి. పిల్లల్ని ఎలా చదివించుకోవాలా, అసలు మంచి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి, తనకు ఒక మగబిడ్డ, ముగ్గురు పిల్లలు అనమాట. ఈ ముగ్గురు పిల్లల గురించి తన గురించి తను ఏమీ ఆలోచించుకోలేకపోయినా తన భర్త గురించి, పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటుందండి. భర్త మంచివాడే, భర్త బాగానే చూసుకుంటున్నాడు, కానీ పోను పోను ఎలా ఉంటుంది, బాగా చదివించుకోవాలి, వాళ్ళకి మంచి లైఫ్ అనేది దొరుకుతుందా లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటామండి. ప్రతి తల్లిదండ్రులకు ఉండే ఒక సమస్య అది. అలాంటప్పుడు భవిష్యత్తు గురించి మనం మదన పడుతూ, ఆలోచిస్తూ, కష్టపడుతూ ఉన్న సమయంలో బాబా ఇచ్చే సంకేతం ఏంటి అని అంటే, బాబా ఇచ్చే సందేశం అండి, నిజంగా తల్లి నువ్వు నీ పిల్లల గురించి కానీ నీ గురించి కూడా ఆలోచించకుండా నీ బిడ్డల గురించి ఆలోచిస్తున్నావు, అంతా బాగానే ఉంది. కానీ నువ్వు అంతసేపు ఆలోచించాల్సిన అవసరం లేదమ్మా. నువ్వు అంత దూరం అస్సలు ఆలోచించి బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. నిజంగా నీ తండ్రిని నువ్వు నమ్మావు అని అంటే గనక నీ బిడ్డల బాధ్యత కూడా, ఇంతవరకు నీ బాధ్యతని నేను ఎలా అయితే తీసుకున్నానో అలాగే నీ బిడ్డల బాధ్యత కూడా నాదే కదా. అయినా సరే నువ్వు మదన పడుతున్నావు. అందుకోసం నీకు ఒక విషయాన్ని తెలియజేస్తాను. అంటే భవిష్యత్ అనేది ఎలా ఉంటుంది, నీ బిడ్డల గురించి నీ గురించి భవిష్యత్ అనేది ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలని ఆలోచన నీకుంది కదా, చెబుతాను విను. నువ్వు అనుకుంటూ ఉన్నావు నీ బిడ్డలు నువ్వు లేకపోతే సరిగ్గా వాళ్ళకి తినడం కూడా సరిగ్గా చేత కాదు, ఏ విషయం కూడా సరిగ్గా చేసుకోవడం చేత కాదు, ఉదయం లేచిన దగ్గర నుంచి అన్నీ నువ్వే చేస్తున్నావు, నువ్వు లేకపోతే ఒక్కరోజు కూడా వాళ్ళకి గడవదని నువ్వు అనుకుంటున్నావు, పిల్లల గురించి బాధపడుతూ ఉన్నావు. అంత కరెక్ట్గానే ఉందమ్మా. కానీ ఏ విషయము కూడా రోజు గడిచేటప్పుడు అన్నీ కూడా మనం లేకపోయినా కూడా అన్ని విషయాలు జరుగుతూనే ఉంటాయి తల్లి. నువ్వు అంత దూరం ఆలోచించి మా మదన పడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళ ఆలోచనలు కూడా మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఆలోచించిన విధంగా ఇంకా కొన్ని ఏళ్ళు పోతే, ఇంకొక సంవత్సరం, ఇంకొక రెండేళ్ళు పోతే వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. వాళ్ళ వాళ్ళ జీవితం ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది. నువ్వు ఆలోచిస్తున్నావు అలాగా వాళ్ళకి ఏమీ తెలీదు, ఎలా బతుకుతారో తెలియటం లేదు బాబా అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు. కానీ అంత దూరం బాధ బాధపడాల్సిన అవసరం అనేది అస్సలు లేదు తల్లి. వాళ్ళు కూడా చాలా వివరంగా ఉన్నారు. చాలా వరకు కూడా అర్థం చేసుకునే స్థాయికి వాళ్ళు ఎదగగలుగుతున్నారు. మంచి జీవితం వాళ్ళకి కూడా జీవితం అనేది ముందు ముందు కష్టం అనేది వాళ్ళకి తెలిస్తేనే కదా. ఇప్పుడు నువ్వు ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చావో అలాగే నీ పిల్లలు కూడా ఒక్కొక్క విషయాన్ని అర్థం చేసుకోవడానికి కొంత టైం పడుతూ ఉంటుంది. అలాంటి సమయం సమయంలో కొంచెం కష్టం అనేది కూడా ఉంటుంది. అందువల్ల ఆ జీవితం అలాగే ఉండిపోదు. ఎంత కష్టమైతే పడుతున్నామో అన్ని పాఠాలు మనం నేర్చుకుంటూ ఉంటాం. మంచి మంచి విషయాలను అర్థం చేసుకోగలుగుతాం. అంతగా బాధపడాలి నువ్వు అనుకుంటే నీ గురించి బాధపడు తల్లి, నీ పిల్లల గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఒక్కొక్క నిమిషము కూడా వాళ్ళ కోసమే కష్టపడుతున్న, వాళ్ళకి సేవింగ్స్ ఏం చేయాలి, వాళ్ళకి ఏం వండి పెట్టాలి, ఏం చేస్తే బాగుంటుంది అని ఒక్కరోజు కూడా నీకు ఇష్టమైన వంటకాన్ని నువ్వు వండుకోలేదు, నీకు ఇష్టమైన ఒక వస్తువుని కొనుక్కోలేదు, కడుపు నిండా తినను లేదు, పది నిమిషాల కంటి నిండా నిద్రపోలేదు. అందువల్ల నీ గురించి నువ్వు ఆలోచించు తల్లి. నీ బిడ్డలు అందరూ క్షేమంగా ఉంటారు.
వాళ్ళు ఎదిగే కొద్దీ వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకొని హ్యాపీగా ఉంటారు. వాళ్ళకి తోడు నేనున్నాను, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదని ఈరోజు ఒక మంచి ఓదార్పునిస్తున్నారండి. ఇదందరము మనంద మనం అందరము గుర్తించాల్సిన ఒక విషయం అండి. ఇది భవిష్యత్తు గురించి మనం ఆలోచించి ఏం చేయబోయేది ఏమీ లేదు. రోజు రోజు రోజులు మారే కొంది విషయాలు మారుతూ ఉంటాయి. అలాంటి సమయంలో బాబాకి మాత్రమే తెలుసు ఎవరిని ఎలా చూసుకోవాలి, ఎవరి బిడ్డలకి జీవితం ఎలా ఉంటుంది అనేది. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది తల్లి, నీకు కూడా లైఫ్ చాలా బాగుంటుంది. నువ్వు ఇంతవరకు చాలా ఓర్పుతో ఉన్నావు. నువ్వు చేసిన దాన ధర్మాలు పుణ్యాలు నీ బిడ్డల్ని కాపాడతాయి. అందువల్ల నీ ఆరోగ్యాన్ని మాత్రం నువ్వు జాగ్రత్తగా చూసుకో అని చెప్పి బాబా ఈరోజు మన భవిష్యత్తు గురించి, పిల్లల భవిష్యత్తు గురించి మనకు తెలియజేస్తున్నారండి. ఇలా ఆలో ఆందోళన పడే వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే మంచి సందేశం అండి ఇది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ మంచి ఓదార్పునిచ్చి ఉంటుందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇచ్చిందని అనుకుంటే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.